నమస్తే, welcome to our channel Manasa Devi Marriage bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మమతా గారండి. ఫార్టీ ఫార్టీ ప్లస్ ఇయర్స్, చదువుకుంది డిగ్రీ. మమతా గారికి కూడా విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. ఉండేది వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటారండి. ఓన్ హౌస్ సికింద్రాబాద్లో ఉంది. వీళ్ళ సొంత ఊరు వచ్చేసి రాజమండ్రి. వీళ్ళ కులం వచ్చేసి రాజులు. వీళ్ళ ఓన్ హౌస్ హైదరాబాద్లో హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నది, ప్లస్ రాజమండ్రిలో కూడా ఉందండి. సో వీళ్ళ కులం రాజులు. ఎవరైనా రాజులు, రెడ్డిస్, చౌదరీస్ ఉంటే ఈ అమ్మాయి చేసుకుంటుంది. ఖచ్చితంగా నలభై సంవత్సరాలు పైబడ్డ వరుడు కావాలి. వాళ్ళకు పిల్లలున్నా పర్వాలేదు. ఈవిడకి రెంటల్ రెంటల్ ఇన్కమ్ ఉంది కాబట్టి ఎటువంటి జాబ్ చేయట్లేదు. ఎవరైనా బిజినెస్ చేసేవారుడు, జాబ్ చేసేవారుడు ఉంటే ఈ అమ్మాయి ప్రొఫైలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి చంద్రశేఖర్ రావు గారు. చంద్రశేఖర్ రావు గారి ఏజ్ వచ్చేసి forty eight years. So forty eight years, ఇల్లరికం సంబంధం కావాలని కోరుకుంటున్నారు. పిల్లలు లేరు, విడాకులైంది. ఈయన ప్రైవేట్ జాబు చేస్తున్నారు. ఈయన హైదరాబాద్లోనే ఉన్నారు చంద్రశేఖర్ రావు గారు. ఎవరైనా ఇల్లరికం కోరుకునే వధువు ఉంటే ఈ చంద్రశేఖర్ రావు గారు రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఓన్ హౌస్ ఏమీ లేదు. చంద్రశేఖర్ రావు గారు అంటే ఇన్కమ్ సోర్స్ ఉంది, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. కాకపోతే ఇతనికి ఇల్లరికం వెళ్ళిపోవాలన్న ఆశ ఉంది కాబట్టి ఎవరైనా ఇల్లరికం కోరుకునేవారు ఉంటే రావుస్ క్యాస్ట్ అండి. రావుస్లో ఎవరైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే చంద్రశేఖర్ రావు గారి ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండు ప్రొఫైల్స్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.